ఫ్రెండ్స్ చూస్తున్నారా ఇది ఎలా ఉందో? ఈ పురుగు అయితే చాలా వెరైటీగా ఉంది. చూపిస్తాను చూడు ఎంత భయంకరంగా ఉందో. ఇలాంటి పురుగులు మేకలు గడ్డి అనేసి ఆవులు అలా తింటే చనిపోతాయి అన్నమాట. ఎంతలా ఉందో చూడండి, ఎంత ఇదిగా ఉందో చూడండి. ఇదిగోండి ఎంత ఫాస్ట్గా వస్తుందో చూస్తున్నారు కదా, ఎంత భయంకరంగా ఉందో ఈ పురుగు అయితే. నా ఒళ్ళు జలదరిస్తుంది ఇలాగా చూస్తుంటే. చూడండి కను అమ్మా ఎలా వస్తుందో, చాలా పెద్దగా ఉంది. వీడియోలో షూట్ చేస్తుంటే చిన్నగా ఉంది కానీ చాలా పెద్దగా ఉంది, ఫాస్ట్గా నడుస్తుంది ఇదైతేను. చూడండి ఎలా ఉందో, చూస్తున్నారు కదా
ఎంత వెరైటీగా ఉందో పురుగు. పురుగు అయితే చూపిస్తాను ఎలా ఉందో. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను ఈ టైప్ పురుగుని. చూడండి ఎంత భయంకరంగా ఉందో, దీన్ని చూస్తేనే ఒళ్ళు జలదరిస్తుంది. చూడండి ఎలా ఉందో, చాలా వెరైటీగా. ఇలాంటి పురుగులు ఆకుల్లో ఉంటే మేకలు ఆవులు తింటే చనిపోతాయి.
ఎలా ఉందో, చాలా ఇదిగా ఉంది. దీన్ని చూస్తే నాకే భయం వేస్తుంది, అంతలా ఉంది. పైన అయితే వీడియోలో సరిగ్గా కనిపించట్లేదు కానీ చాలా ఇదిగా ఉంది. ఈ పురుగు అయితే ఎంత ఫాస్ట్గా పరిగెడుతుందో చూడండి, ఎంత ఇదిగా పరిగెడుతుందో చూడండి. మనుషుల పక్కే వస్తుంది ఇది, చాలా ఇదిగా. దీన్ని చంపేద్దాం, విష పురుగు లాంటిది కదా, చాలా ఇదిగా ఉంది. ఇలా ఉందో చూస్తున్నారు కదా, భయం వేస్తుంది చూస్తుంటే. చిన్న ప్రాణి కానీ చాలా వెరైటీగా ఉండడం వల్ల మోడల్గా హైబ్రిడ్గా వచ్చిందనమాట. ఇలాంటి పురుగులు గొంగళి పురుగులు కూడా ఈ టైప్లో ఉంటాయి కానీ వెరైటీ వేరేగా ఉంటాయి, బ్లాక్గా ఉండి ఇదిగా ఉంటాయి. కానీ ఇది గొంగళి పురుగు టైప్లోనే ఉంది కానీ పెద్ద పెద్ద కళ్ళు ఉన్నాయి మళ్ళీ దీనికి. చూడండి ఎలా ఉందో. అమ్మా దీన్ని చంపేద్దాం, ఉంచకూడదు, ఏమైనా చనిపోతాయి తినేసి.